ఇంట్లోనే పిల్లల కోసం ఈజీగా sandwich ప్రిపేర్ చేసుకోవచ్చు. హడావిడి లేకోకుండా చాలా ఈజీ ప్రాసెస్. దానికోసం first sweet corn, capsicum, onion ఇంకా టమాటో. నేనైతే ఈ వెజిటబుల్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇంకా బటర్, ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చీజ్, మైనీస్, టమాటో సాస్ ఇవన్నీ అయ్యాక ఆ వెజిటేబుల్స్లో సాస్ ఇంకా మైనీస్ అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పిజ్జా సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు. కొద్దిగా సాల్ట్ వేసి ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దానిపైన బటర్ పూసుకోవాలి. సో తర్వాత మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే అది, లేదంటే టమాటో కెచప్ కూడా వేసి అంతా ఒకసారి స్లైస్ చేసుకున్న తర్వాత చీజ్ని దీనిపైన స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసిన స్టఫ్ మొత్తాన్ని ఈ బ్రెడ్ పైన వేసి పైన మళ్ళీ చీజ్ వేసేసుకొని ఇంకొక స్లైస్ పెట్టేయాలి. ఆ తర్వాత sandwich మేకర్లో రెండు సైడ్స్ ఆయిల్ పూసేసి ఈ బ్రెడ్ని అందులో పెట్టేసి ఒక 5-10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే, మన ఎమ్మీ ఎమ్మీ sandwich అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్లీ ట్రై చేయండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి చేసుకోండి ప్లీజ్.